దిత్వా తుఫాను ప్రభావంతో ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ నేపథ్యంలో జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబు తెలిపారు. ఎలాంటి పరిస్థితి తలెత్తినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. కమాండ్ కంట్రోల్ కేంద్రంలో నిర్వహించిన సమావేశంలో వివరాలు వెల్లడించారు. జిల్లాలోని 14 మండలాలపై తుఫాను ప్రభావం ఉంటుందన్నారు. చేపల వేటకు వెళ్లొద్దని మత్స్యకారులకు సూచించారు. అనంతరం మార్కాపురం తహసీల్దార్ చిరంజీవి మాట్లాడారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. లోతట్టు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పారు.
గతంలో మనకి ముంతా సైక్లోన్ వచ్చింది. ముంతా సైక్లోన్లో మనం అందరం కూడా అటు ప్రజలు, ఇటు అధికారులు, తర్వాత పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా కలిసికట్టుగా మనం అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా దాని నుంచి మనం బయటపడటం జరిగింది. అయితే ఇప్పుడు వచ్చే తుఫాన్కి దిత్వా అని పేరు పెట్టారు. ఇది మనకు తెలుసు, లాస్ట్ 2 డేస్ నుంచి కూడా న్యూస్లో వస్తుంది. శ్రీలంక దేశాన్ని అయితే టోటల్గా డెవాస్టేషన్ చేసి అన్నట్టుగా మనం కూడా చూస్తున్నాము. అది ఇప్పుడు 2 వర్డ్స్ ఇండియా నుంచి, అంటే సౌత్ నుంచి ఇట్లు నార్త్ వైపు ప్రయాణిస్తుందని మనకి వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. సో దీని ప్రభావం మనకి ప్రకాశం జిల్లాలో 14 మండలాల్లో, అంటే మనకి వెస్ట్రన్ ప్రకాశంలో కనిగిరిని నుంచి ఇట్లా 2 వర్డ్స్ ఎన్జీపాడు వైపు మనకి 14 మండలాలు ఇందులో ఉన్నాయి. ఆ 14 మండలాలు కనిగిరి, కొండేపి, కొత్తపట్నం, మద్దిపాడు, మర్రిపూడి, ఎన్జీపాడు, ఒంగోలు, పామూరు, పీసీపల్లి, తర్వాత పొన్నలూరు, ఎస్ఎన్పాడు, సింగరాయకొండ, టంగుటూరు అండ్ జరుగుమల్లి. సో ఈ 14 మండలాల్లో హెవీ రెయిన్ఫాల్స్, దాంతోపాటు హెవీ విండ్స్ కూడా ఉండొచ్చు అని చెప్పేసి మనకు వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. దానికి సంబంధించి జిల్లా వ్యాప్తంగా అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. ప్రతి మండలంలోనూ కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ని పెట్టాము. తర్వాత ఆల్ ఆఫీసర్స్ అందరూ కూడా మండలం రిపోర్ట్ చేస్తున్నారు. తర్వాత ఎన్డీఆర్ఎఫ్ నుంచి కూడా టీం మనకి వచ్చింది, వాళ్ళు ఆల్రెడీ రిపోర్ట్ చేశారు. సో వాళ్ళు నియర్లీ 30 పీపుల్ మనకి డిప్లాయ్మెంట్ జరిగింది. And they are also ready with all the equipment and also they are ready for any eventuality. So last time చాలా బాగా చేశారు. ఇది అదేవిధంగా ఈసారి కూడా ఏ విధమైన సంఘటన జరిగినప్పటికి కూడా వారు రెస్పాండ్ అవ్వడానికి మనకు రెస్పాండ్ టీం కూడా ఉంది. సో ఇందులో భాగంగానే ఈరోజు, నిన్న ఈరోజు కూడా మనం ప్రీ సైక్లోన్ యాక్టివిటీస్ అన్నీ కూడా మనం స్టార్ట్ చేశాము.